తామే కారణమని భావిస్తున్నటువంటి వాళ్ళు, లేకపోతే ఈ చైతన్యాన్ని సొమ్ము చేసుకునే వాళ్ళు, లైక్ ఇప్పుడు ఆ వీర్రాఘవ లాంటి వాళ్ళు, అట్లాంటి వాటిని కంట్రోల్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హిందూ సమాజం చైతన్యం కావాల్సింది అక్కడ.
అవును.
నీలో వచ్చిన చైతన్యం దుర్వినియోగం కానీక హిందుత్వాన్ని ఎవడన్నా నిందిస్తున్నాడా నిలది, నీ వైపు నుండి దాని మీద నిరసన వ్యక్తం చేయి, తప్పు పట్టు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ప్రతిదీ ఇలాగే ఉండాలని నువ్వు వెంటపడక,
హ్మ్.
ఎదుటి వాళ్ళ మీద నీ పెత్తనం చెయ్యొద్దు.
హ్మ్.
బాధ్యతాయుత తత్వంతో ఉండటం. రాముడు కృష్ణుడు అండి మనకి పౌరాణికాల్లో నేర్చుకున్నది మనం.
అవును.
ఏమన్నాడు రాముడు?
అవును. అవును.
మర్యాదా పురుషోత్తముడు,
హ్మ్. హ్మ్.
అందరికీ మర్యాద ఇచ్చాడు. రావణుణ్ణి చంపిన రాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి సహాయం తీసుకున్నాడు, అర్జునుడి సహాయం తీసుకున్నాడు, కృతజ్ఞత చెప్పాడు వాళ్ళకి.
హ్మ్.
అంతేగాని ఏ నేను దేవుణ్ణి, మానవ రూపంలో ఉన్నటువంటి దేవుణ్ణి కాబట్టి నువ్వు జై అనలా. నేను మానవ రూపంలో, ఆయన మానవ రూపంలో ఉన్నాడని ఆయనకి తెలీదా? అందుకనినే వాళ్ళకి కృతజ్ఞత చెప్పాడు.
హ్మ్.
కృష్ణుడు ఏం ఒక్క సుదర్శన చక్రంతో మొత్తాన్ని లేపాతలు పడేయగలడు కదా, ఎందుకు చేయలే?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంత పెద్ద కురుక్షేత్ర యుద్ధం దాకా అంత పెద్ద సీన్ ఎందుకు నడిచింది చిట్ట చివరి రోజు దాకా?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏ నువ్వు ఎక్కడ ఉన్నావో అది పాటించు. హిందుత్వం నేర్పేది అది.
హ్మ్.
నీ ధర్మాన్ని నువ్వు వాళ్ళిద్దరి నుంచి నేర్చుకున్న స్ఫూర్తే కదా నీ చైతన్యం.
అవును. హ్మ్.